హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మా హోటల్ మినప దోశ, ఓకే, మినపట్టు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే హోటల్లో మినప దోశ అనే పిలుస్తామండి. ఈ మినప దోశ మీరు మా వారు ఇక్కడ ఎలా అయితే చేస్తున్నారో అదే విధంగా మీరు ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కప్పు కొలతలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో అయితే చేసి చూపించారండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే చూస్తున్నారు కదా, ఈ ఎమ్మి ఎమ్మి మినప దోశలు అయితే మీరు కూడా చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం. ఇదే కప్పుతో 3 కప్పులు స్టోర్ రైస్ తీసుకుంటున్నా. 2, 3 వేశాను కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగి 2 గంటలు నానబెట్టుకుందాం. 2 గంటలు అయిపోయిందండి. ఇప్పుడు నీళ్లు వార్చేసి గ్రైండర్లో వేసుకుందాం. ఇలా నీళ్ళు ఉంచుకున్నాం కదండి, గ్రైండర్లో వేసుకుందాం. ఇప్పుడు ఒకేసారి వేస్తే మనకు పట్టేసిద్ది కాబట్టి కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాం. మీకు కనుక కొద్దిగా టైట్గా అనిపిస్తే ఇంకో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని రుబ్బుకోండి. ఏం కాదండి, మనకు పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా మనకు మరీ టైట్ కాకుండా మనకు కరెక్ట్గా దోశ వేసుకోవడానికి సరిపోయేంత వాటరు వేసుకొని ఇలా రుబ్బుకోండి. ఇప్పుడు నేను ఒక పావు కప్పు అటుకులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఇలా శుభ్రంగా కడిగి వేసేసుకుందాం. ఇప్పుడు మన దోశ పిండి సగం నలిగిందండి. ఇప్పుడు ఈ అటుకుల్ని వేసేసుకుందాం. అటుకుల్ని బియ్యంలో నానబెట్టకూడదండి. నానబెడితే మనం బియ్యం కడిగినప్పుడు ఆ వాటర్తో పాటు వెళ్ళిపోతాయి. ఎందుకంటే సున్నితమైనవి కదా, ఉండదన్నమాట. అందుకే మనం సపరేట్గా అప్పుడప్పుడు అలా కడిగేసి వేసేసుకోవచ్చు అనమాట. నలిగిపోతుంది. ఇప్పుడు మనం అటుకులు వేసాం కదా, ఆల్రెడీ 50% నలిగింది. ఒక 10 నిమిషాలు తిరిగితే మన అటుపిండి రెడీ అవుద్ది. అప్పుడు తోడేసుకుందాం. చూసారు కదండి, మన పిండి అయితే మెత్తగా మెదిగిపోయింది. ఇక తోడేసుకుందాం.
ఇప్పుడు టైం చూపించాను కదండి, 9:20 అయింది. మీరు పిండి పులవట్లేదు అన్నారు కదా, ఇదే గిన్నెని ఉదయం మీకు చూపిస్తాను. వింటర్ సీజన్ కానీ రైన్ సీజన్లో కానీ మీరేందంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా గాలి చొరబడకుండా మూత పెట్టేస్తే కంపల్సరీ 6 గంటలు దాని టైము 6 గంటలకి పులిసిపోతుంది. ఇప్పుడు మీకు ఇదే ఇప్పుడు రుబ్బాను కదా, రేపు ఉదయం ఇదే గిన్నెని చూపిస్తాను, ఓకేనా?
ఇదే పిండిని,
ఇదే పిండి అమ్మా, నేను చెప్పింది కూడా ఇదే గిన్నెలో ఉన్న పిండినే చూపిస్తాను.
పొంగిందా లేదా?
మీకన్నా ముందు మా ఆవిడకి డౌట్ ఎక్కువైపోయింది.
మరి క్లారిటీగా చెప్పాలి కదా, వాళ్ళ డౌట్ క్లియర్ చేయాలిగా. చూసారు కదండి, రాత్రి మనం రుబ్బి పెట్టిన దోశ పిండి అండి. చూడండి, నైటు మనం రుబ్బినప్పుడు ఎంత ఉంది పిండి, ఇప్పుడు ఎంత ఉంది అంటే మనకి ఎంత బాగా పొంగిందో మీకే కనిపిస్తుంది కదా. నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి, అక్క వింటర్లో ఏంటి మామూలుగా రైనీలో మనకి పిండి అనేది పొంగట్లేదు అక్క, ఎందుకు, ప్లీజ్ అక్క దానికి ఏదైనా టిప్ చెప్పండి, టిప్ చెప్పండి. టిప్స్ ఎందుకండి, మనం చూసాం కదా, మనం చేసే ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేస్తే చూడండి ఎంత బాగుందో, జున్నులాగా ఉంది కదా పిండి. ఏంటి మనం చేసే ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే పిండి దానంతట అదే పొంగిద్దండి. ఇంకోటి ఏంటంటే మనకి మినపగుళ్ళు కూడా బాగుండాలండి, బాగా పొంగేవనుకోండి మనకి దోశ కానీ ఇడ్లీ కానీ కరెక్ట్గా వచ్చిద్దండి. చక్కగా పిండి అనేది తొందరగా పొంగిద్ది. పొంగడం వలన మనకి పిండి త్వరగా పులిసిద్ది. ఇప్పుడు అసలు మనకి మినపప్పు పొంగలేదనుకోండి, మనకి పిండి ఎలా పులిసిద్ది చెప్పండి? మనకి ఇంత పొంగు అనేది రాదు కదా. చూడండి, ఇప్పుడు ఇది ఇంత బాగా పొంగింది కదా, ఆ పొంగు ఎక్కడి నుంచి వస్తుంది? ఫస్ట్ మినపగుళ్ళ నుంచి వస్తుంది. చాలామంది ఏమని కామెంట్స్ పెట్టారంటే, అక్క మీరు మన ఈ 2 వీడియోలు ఉన్నాయండి, దోశ 2 వీడియోలు ఉన్నాయి, ఇడ్లీ కూడా ఉంది. అయితే మీరు చెప్పినట్లే చేసాం అక్క, అయినా కానీ నాకు పిండి పొంగట్లేదు అని చెప్పేసి అడిగారు. ఇంకొకరు ఏంటంటే, అక్క కొత్తగా టిఫిన్ పాయింట్స్ పెట్టుకోవాలనుకుంటున్నాము, ఏంటి నాకు దోశ రెసిపీ 1 కేజీ అట్లా కేజీ కొలతలతో చూపించండి అక్క అని చెప్పేసి అడిగారండి. ఎవరికైనా నేనైతే చెప్పేది ఒకటే ఏంటంటే, ఫస్ట్ క్వాలిటీగా మంచి మినపగుళ్ళు తెచ్చుకోండి. ఫస్ట్ అది క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలండి. కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టేవాళ్ళు అవనివ్వండి, లేదా ఇంట్లో తెచ్చుకునే వాళ్ళు అవనివ్వండి, ఏవంటే అవి మినపగుళ్ళు అనేవి తెచ్చుకుంటే కూడా మనకి పిండి అనేది సరిగ్గా పొంగదు, దోశ అనేది కూడా రాదండి. ఇంకొక విషయం ఏంటంటే తెలిసి తెలియక చాలామంది వాళ్ళ యూట్యూబ్లో కానీ మామూలుగా కానీ హోటల్స్ అంటేనే సోడా ఉప్పు వాడతారు, మైదా వాడతారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ హోటల్స్లో కానీ ఎవ్వరూ కూడా అండి సోడా ఉప్పు మైదా అనేది వాడరండి. మనకి హెల్త్ బాగాలేదనుకోండి, మనం ఏం చేస్తాం, ఇడ్లీ తింటాం చక్కగా, లేదా దోశ తింటాం. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ జోలికి వెళ్ళం కదా మనం. మరి అలాంటి దాంట్లో కూడా మైదా పిండి, మనం సోడా ఇవన్నీ యూజ్ చేస్తే ఇంకా అవి తినడం ఎందుకు చెప్పండి. అది హెల్తీ ఫుడ్, దాన్ని కూడా మనం కల్తీ చేయకూడదు, అంతే కదా. కాబట్టి దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ సోడా మైదా అనేది స్కిప్ చేసేయండి, దయచేసి వాడొద్దు. ఏంటి ఇంకోటి, మంచి మినపగుళ్ళు తెచ్చుకోండి. మీకైతే రాత్రి టైం చేయించాను కదా, టైం అయితే 9:30 అయింది, నేను 9:20 అయింది. నేను పిండి అనేది గ్రైండర్లో వేసినప్పుడు 9:20 అయింది. అప్పటికి సగం మెదిగింది అనుకుంటా మన పిండి. మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి 9:30 అయింది. ఆ టైంలో నేను పిండి రుబ్బితే మనకి ఇంత బాగా పొంగింది. అలాంటప్పుడు మీకు ఇంట్లో ఎందుకు పొంగదండి? మీరు ఫ్రిడ్జ్లో పిండి వేసినమ్మటే కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల మనకి పిండి పొంగదండి. ఇప్పుడు కూలింగ్లో ఉంటే ఎలా పొంగిద్ది చెప్పండి? మనం వాతావరణం చల్లగా ఉంది అనుకున్నప్పుడు మనం ఒక గంట అదనంగా బయట ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా పిండి పొంగిద్ది. అది ఇదన్నమాట. అయితే ఇప్పుడు మనం దోశలు ఎలా వేయాలి ఏంటి, అసలు మన ఇంట్లో పెన్న మీద మీరు హోటల్లో వేసినట్లు దోశలు వస్తాయా అని మీకు డౌట్ ఉంది. ఇప్పటికి నాకు 5-6 నెలల నుంచి అడుగుతున్నారండి. వీళ్ళందరి డౌట్స్ క్లియర్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు నేనే వేసి చూపిస్తాను మీకు దోశ ఎలా వచ్చింది అనేది కూడా. రండి వెళ్ళిపోయి దోశ వేసేద్దాం. ఇప్పుడు మనం నైట్ ఉప్పు కలపలేదు కదండి, ఇప్పుడు వేసుకుందాం. 1 టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను. కొంచెం గట్టిగా ఉందండి, మాకు హోటల్లోకి అయితే సరిపోతుంది ఇది, ఎందుకంటే మేము కప్పుతో వేస్తాం కాబట్టి సరిపోతుంది. మన ఇంట్లోకి ఏంటంటే కొంచెం ఫ్రీగా తిరగాలి కదా పెన్నం మీద, అందుకని చెప్పేసి నేను కొంచెం వాటర్ వేసాను. అది మనం చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ ముందే కొంచెం లూజ్ అయిపోయి ఉందనుకోండి, ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదండి, మన దోశ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలండి. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం. పెన్నెం కూడా వేడైపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
చూసారు కదండి, మన దోశ అయితే చక్కగా కాలింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఇంకో దోశ కూడా వేసి చూపిస్తా. నేనైతే దీని మీద ఉల్లిపాయ, ఆయిల్ ఇట్లా ఏం కూడా వేసి రుద్ది చేయట్లేదండి. నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. చూస్తున్నారుగా, అదేం అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. ఇప్పుడు దీన్ని ఆయిల్ లేకుండా కాల్చి చూపిస్తా. చూసారు కదండి, మన దోశ అయితే ఎంత చక్కగా కాలిందో కదా. ఇంకా రెండో సైడు మనం తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి దోశ ఎంత బాగా లేచింది చూడండి. చూసారుగా, ఎందుకు రాదండి, మనం ఎక్కడ వేసినా ఎలా వేసినా దోశ అనేది చక్కగా వచ్చిద్దండి. చూసారుగా, మనం 4 దోశలు వేసాం. 4 దోశలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. చూసారు కదండి మన దోశలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. అసలు పేపర్ లాగా ఎలా ఉంది దోశ. నేను చెప్పినట్లు మీరు కూడా అలాగే ట్రై చేయండి. మీకు ఇంట్లో కూడా హోటల్లో చేసిన దోశ అయితే వచ్చిద్దండి. మీరు ఏవేవో చూసేసి ఏంటి ఇలా చెప్పారు అలా చెప్పారు, దీనిలో ఇదే వేస్తారు అదే వేస్తారు అని చెప్పి ఏవేవో వేసేసుకొని మళ్ళీ అక్క నాకు దోశ రాలేదు అని చెప్తే నేనేం చేయలేనండి. మన వీడియోలో మనం ఎలా అయితే చేసి చూపించామో మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే ఏమైంది చెప్పండి. ట్రై చేయండి. అది ట్రై చేసిన తర్వాత అది ఎలా వచ్చింది అనేది మీకే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఇలాగే చేసుకొని హ్యాపీగా తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేశాననే అనుకుంటున్నాను. ఓకే, thank you అండి.